హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న మీకు ప్రతి ఒక్కరి నేను వ్యవసాయం గురించి వివరిస్తున్నాను, చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నా ఛానల్ చూసినందుకు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎండ బాగా కొడుతుంది, మళ్ళీ వర్షానికి రెడీ అవుతుంది. ఇంకోటి ఏం చెప్పనా, చేను మాత్రం బాగుంది మనది. తెల్లపూత ఎర్రపూత రెడీగా ఉంది. ఇప్పుడు ఊడ ఉంది, ఖచ్చితంగా మళ్ళీ మందు కొడితే ఇంకా బాగుంటుంది. చేను మాత్రం ఇప్పుడు బాగా నీట్నెస్గా ఉంది. ఇప్పుడు మంచి ఊడ దిగాలి, ఈ టైంలో ఊడ దిగాలి. నెల పదిహేను రోజులు అవుతుంది పెట్టి గింజలు. చేను మాత్రం నీట్గా ఉంది. నా వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్న రైతులకి ఖచ్చితంగా ఉపయోగపడాలి. రైతులందరికీ నేను చేసే వీడియో మీకు అనుకూలమైన పద్ధతిలో ఉపయోగపడాలి. నేను చేసే ట్రిక్స్ అని మీకు తెలియాలని కోరుకుంటున్నా. ఒక రైతుగా మీకు తెలియపరచాలనుకుంటున్నా, మీకు తెలియపరుస్తాను. ఈ చేను ఎలా ఉంది, ఎందుకు ఇంత నీట్గా చేసినానా, దీని గురించి ఏందనేది మీకు వివరిస్తా. చూడండి, చేను గింజ పెట్టిన కానీ ఇప్పటిదాకా నెల పదిహేను రోజులు పైన దాటింది. చేను మాత్రం ఎంత నీట్గా ఉంచుకున్నానంటే అంత నీట్ నీట్గా ఉంచుకున్నా. చేనులో ఎలాంటి టైంలో ఏం చేయాలి, ఎలాంటి టైంలో గడ్డి పీకేయాలి, ఎలాంటి టైంలో గుట్క కొట్టాలి, ప మందు గడ్డి పీకిచ్చి పిండి వేయాలి, ఇలాంటివన్నీ నేను చేసిన. ఇంకా మందు కొట్టలేదు. ఇంకా మందు కొడితే బాగా పెరిగిపోద్ది. రేపు ఖచ్చితంగా మందు కొడతా. అది కూడా ఏం మందు అనేది మీకు వీడియోలో చూపిస్తాను. నేను కొట్టే రెండు రెండు రకాల మందు అవి ఏందో మీకు తెలియపరుస్తాను. చాలా నీట్గా ఉంది చేను. చూస్తాను మాత్రం చూడండి ఎంత నీట్గా ఉందంటే చేను అంత నీట్గా ఉంది చేను. చూస్తానికి చూడముచ్చటగా ఉంది చేను మాత్రం బాగా ఉంది ఫ్రెండ్స్. చూడండి మీరు ఎంత నీట్గా తెలుసా, కడుపు నిండిపోతుంది చేను చూస్తుంటే. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. చేను ఇలా ఉంటుంది అనుకోలే నేను. ప్రతి ఒక్కరు నీ చేను బాగుంటుందో, ఇక్కడ వేస్తున్న వ్యవసాయం చేస్తున్నావు నువ్వు కొత్తగా వచ్చి చేను బాగుంటుందో బాగుండదో, నువ్వు చేయలేస్తావో చేయలేవో, ఇంత నీట్గా నీ వల్ల అయిద్దో కాదో అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ ఇది గుణపాఠం లెక్క అయిపోయింది. నాకైతే హ్యాపీగా ఉంది. ఆకు కూడా ఎంత తెలుపు అని చూడండి, మీకు ఆకు కూడా ఎంత తెలుపు ఉందో చూపిస్తాను నీకు. చూడండి మీకు ఎంత తెలుపు ఉందో ఆకు కూడా, ఎంత తెలుపు ఆకు చూడండి, ఎంత నీట్నెస్ ఉందంటే అంత నీట్నెస్ ఉంది చేను మాత్రం. ఇలా ప్రతి ఒక్కరు చేను మంచిగా ఉంచుకుంటేనే దానికి ఎంత పెట్టుబడి పెడతామో అంత రిపీట్ మనకి పెట్టుబడి మనకి లాభం వచ్చి ఉంటుంది. నాకు అన్నిటికన్నా పత్తి చేను మీద నాకు మంచి అనిపిస్తుంది. వ్యవసాయం నాటు మీద కూడా బాగా అనిపిస్తుంది. కానీ నాటు కౌలు ఎక్కువైపోయినాయి పొలాలకి. దీనికేమో పదివేలు కౌలు. చేను ఇంత నీట్గా అయిద్దని ఎన్నడూ అనుకోలే నేను. చాలామంది అన్నారు కానీ నీ వల్ల అయిద్దా, నువ్వు చేయలేస్తావా, దీన్ని ఇంత నీట్గా ఉంచలేస్తావా అని చాలామంది అడిగి నన్ను.
మధ్యలో కొంతమంది విత్తనాలు వేసి ఇక కౌలు కట్టకుండా పారిపోయే చాలామంది ఉన్నారు దీంట్లోనంట. వాళ్ళు అంటున్నారు నువ్వు కూడా మధ్యలో పోతావని నాతో ముందు కౌలు కట్టించుకున్నారు. సరే కౌలు కట్టేసిన కౌలు కట్టేసిన కానీ ఎందుకు దీని వాళ్ళు ఎందుకు దీన్ని ఇంత నీట్గా ఉండే చేను ఎందుకు ఇంత అవుతుంది, చేను చూస్తే మంచిగా ఉంది, భూమి మంచిది, ఎందుకు చేయలేకపోతున్నారు, ఎందుకు గడ్డి మొలుస్తుంది, ఎందుకు ఇంత గునుగు వనమవుతుందని ఆలోచించిన. దీనికి గడ్డి పీకిచ్చి ఎమ్మటే గుట్క మాత్రం ఆపకుండా తోలిన తోలడం వల్లనే ఇంత నీట్నెస్గా వచ్చింది. దీనికి కారణం అదే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే దీనికి కారణం. నేను ట్రాక్టర్ ఉపయోగించిన, ఎడ్లు ఉపయోగించిన, దీంట్లో ఇవన్నీ ఉపయోగిస్తేనే చేను నీట్గా వచ్చింది. ఇవన్నీ ఉపయోగించకపోతే మీరు నమ్ము నమ్మకపోండి ఇంత నీట్నెస్గా రాదు, నేను ఎవరూ చేయలేరు. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తే చెప్తున్నాను, మీరు ఫస్ట్ నుంచి కష్టపడితేనే మనం మా అంటే రెండు నెలలు పత్తి చేనులో కష్టం ఉంటుంది. ఆ రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు భరిస్తేనే ఆ ముందుకు వెళ్ళగలుగుతాం మనం. ఆ పత్తి చేనులో రెండు నెలలు మూడు నెలలు భరిస్తేనే దాని మీద మనకి గ్రిప్ దొరుకుతుంది. అప్పటిదాకా చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, అది మీకు తెలుసు. నేను చూస్తున్నా, అందుకనే ఈ దీన్ని భరించిన వాడికి నేను నీట్గా వచ్చేవాడికి నేను తోడ్పడ్డా. నా పత్తి చేను మాత్రం సూపర్ ఎక్సలెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా ట్రిక్స్ చాలా ఉండే చెప్తాను, రైతులకు ఉపయోగపడే వీడియో మాత్రం చేస్తాను, రైతుల కోసమే చేస్తాను. జై హింద్.